జనసేన పార్టీ పోలవరానికి చెందినటువంటి ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారి అవినీతి రాయటానికి ఈ పత్రిక ఇంకా రాయటానికి మా దగ్గర సరిపోవట్లేదు పేపర్లు పేపర్లు ఇంకా మేము అడిషనల్గా రాస్తానే ఉంటాం. Because ఎందుకంటే ఆయన అవినీతి అంతుంది. ఒకప్పుడు కార్యకర్తలు ఆయన దగ్గర కారు లేదే అని చెప్పి జనసేన నాయకులు కార్యకర్తలు వాళ్ళందరూ చిల్లర డబ్బులు ఏవైతే వాళ్ళ దగ్గర ఉన్నాయో దాచుకొని మరీ అతనికి ఒక ఫండ్ లాగా ఏర్పాటు చేసి అతను కారు కొనిచ్చారు. ఈరోజు అతను అవినీతి చూస్తే కార్లు షోరూమ్ పెట్టుకునే అంత అవినీతి చేశాడు. మరి పవన్ కళ్యాణ్ గారు దీని మీద మరి ఎందుకు ఆయన సైలెంట్గా ఉన్నారు, ఆయనకు తెలియట్లేదా ఏంటి పరిస్థితి ఇది అని చెప్పి ఈ ఆర్టికల్ సారాంశం. అసలు ట్రైబల్ ఏరియాకి చెందినటువంటి ఒక నాయకుడు ఎంత సంపాదిస్తాడా? Because ఎందుకంటే ట్రైబల్ ఏరియాలో వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఆ కష్ట సుఖాలు అందరికీ తెలుసు. అక్కడేం పెద్దగా ఏమి ఆదాయ వనరులు ఏం పెద్దగా ఏం కనపడవు. ఉంటే ఆ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో అది ఇట్లాంటి ఇట్లాంటి ఏదో కొంతమంది నాయకులు చూస్తూ ఉంటారు. కానీ ఇతను కొత్త విధానం అనేది అవినీతి ఎలా ఉంటుందో చూపించాడంట అక్కడ. అదేంటంటే బుకీ, డైరెక్ట్గా బెట్టింగ్లు అనేవి ఇతనే బుకీగా మారిపోయి ఏదో చేస్తూ ఉన్నాడంట. ఈ పోలవరం నియోజకవర్గంతో పాటు పక్కనున్న నియోజకవర్గాలకు కూడా ఇతను బ్రాంచెస్ అనేవి ఏర్పాటు చేస్తూ ఉన్నాడంట. చిర్రి బాలరాజు అనే ఇతను జనసేన పార్టీకి అసలు వీర విధేయుడిగా పవన్ కళ్యాణ్ గారు ఎట్నమ్మారే మరి. పవన్ కళ్యాణ్ గారు చెప్పే మాటలేంటి? అసలు ఏ ఇబ్బంది ఉండదు, అవినీతి అనేది లేకుండా చేసేస్తాను ఐదని పవన్ కళ్యాణ్ గారు చెప్తూ ఉంటారు. కానీ చూసే వాళ్ళకి ఎట్లా కనపడతా ఉంది? అంతర్ తాగాడా బెట్టింగులతో అంటే డ్రగ్స్, గంజాయి పూర్తిగా ఇతనే హ్యాండ్ ఓవర్ చేసే విధంగా నడుపుతూ ఉన్నాడంట ఆ మాఫియా కూడా. ఈ మధ్య ఒక ఇన్సిడెంట్ జరిగిందంట. ఏదైతే in recent incident that Nidadavolu a vehicle carrying ganja was seized by the police and five five people was arrested. However, it alleged that M L A Balaraju used his influence to secure their release, further indicating that his network extends beyond the Polavaram into neighbouring constituencies. అంటే ఈ గంజాయి డ్రగ్స్ కూడా ఆ ట్రైబల్ ఏరియా వాళ్ళకి అలవాటు చేసి పూర్తి స్థాయిలో పక్కనున్న నియోజకవర్గాలు కూడా ఇతను విస్తరింపజేస్తూ ఉన్నాడంట. అంతటితో ఆగాడా పూర్తి స్థాయిలో? ఇంకా వీళ్ళు చెప్పే మాటలు ఏంటంటే గ్యాంబ్లింగ్, పేకాట పేకాట శిబిరాలు నడిపించడానికి ఇతను అఫీషియల్గా పర్మిషన్ తెచ్చుకోవడానికి ఈ మధ్య ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడికి పది లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చాడంట. అంటే అఫీషియల్గా క్లబ్ ఏర్పాటు చేసుకోవడానికి. ఇవన్నీ చూసి నోరెళ్ళ పెడతా ఉన్నారంట అక్కడ ఉన్న ప్రజలు కూడా. ఇదేంటి ఈయన అసలు ఏమీ లేదు, ఇతని దగ్గర అసలు ఇంత పూర్తి స్థాయిలో ఇలా ఉంటే ఎలా ఇంత ఇలా తయారైపోయాడు? ట్రైబల్ ఏరియాలో ఎవరైనా ఒక రూపాయి రూపాయి దాచిపెట్టుకొని వాళ్ళు పేదరికంలో నుంచి పూర్తి స్థాయిలో కొద్దిగా ధనవంతులా మారాలి, పూర్తిగా వాళ్ళు బాగుపడాలని కోరుకునే వ్యక్తులు. అంత గిరిజన ప్రాంతం కదా, వాళ్ళు అభివృద్ధి కోరుకోవాలి. కానీ ఇతనేంటి, ఇతను సొంత ధనార్జన ఈ రేంజ్లో చేసుకున్నాడు ఐదు అని చెప్పి అక్కడ ఉన్న స్థానిక జన సైనికులు కూడా ఆశ్చర్యపోతున్నారంట. ఈవెందో ఇంకా చెప్పాలి అనుకుంటే ఇతను క్లియర్ కట్గా ఎలా అయిపోయిందంటే అక్కడ జనసేన పార్టీని రెండుగా చీల్చేశాడంట. అంటే ఇతని వర్గం ఒకటి, ఇతను ఆపోజిట్గా ఉండేవాళ్ళు ఒకటి. వీళ్ళే ఇంకా ఏం రాశారు తెలుసా? పాయింట్ పత్రిక వాళ్ళ article, story on M L A deals on land lands will be tomorrow. అంటే ఈ రోజు వరకు అయితే గంజాయి కేసులో ఒకటి, డ్రగ్స్ ఒకటి, తర్వాత బుకింగ్ ఒకటి, అంటే బెట్టింగ్ మాఫియా నడిపేది ఒకటి, ఆ తర్వాత ప్యాకాట్ శిబిరాలు నడిపించాలని ప్రయత్నాలు. దీని గురించి ఈ ఎమ్మెల్యే బాలరాజు గారి గురించి పాయింట్ అనే పత్రిక ఈరోజు రాసిన ఆర్టికల్. రేపు అతను డీల్ చేస్తున్నటువంటి ల్యాండ్స్, I think ఆ ఏరియా మొత్తం ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి కాబట్టి ఆ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ల్యాండ్స్ లేకపోతే గవర్నమెంట్కి సంబంధించి ఏమైనా ల్యాండ్స్ ఉన్నాయి, దీని మీద ఏమన్నా రేపు మళ్ళీ ఇంకొక ఆర్టికల్ రాస్తారంట. రేపు మళ్ళీ ఇంకో వీడియో చేద్దాం. ఇల్లే రాశారు స్వయంగా. ఇతని గురించి చెప్పాలనుకుంటే ఈ ఆర్టికల్సే సరిపోవు, ఎన్ని ఎన్నో ఉన్నాయి రాయటానికి, దీంట్లో సరిపోక మేము ఈరోజు ఎంతే రాస్తున్నాం అని చెప్పి వీళ్ళే స్వయంగా రాశారు. ఇగో అదిగో చదువుతాను వినండి. They can't be covered in a single report. In this article we focus on involvement in betting and drug trade. అంటే ఈ ఆర్టికల్లో కేవలం వీళ్ళు డ్రగ్ ట్రేడ్ ఒకటి, బెట్టింగ్ దీని మీద ఫోకస్ చేసి ఈ ఆర్టికల్ రాశారు. రేపు ల్యాండ్ సీట్ మీద రాస్తారంట. మరి పవన్ కళ్యాణ్ గారు ఎన్ ఈ స్థాయిలో అవినీతి జరుగుతుంటే మరి మీరేం మీరు ఎందుకు ఇంకా స్పందించలేదు? ఇంకా ఇతని గురించి బయట పెట్టింది ఈరోజు నేను చూశాను. రైజ్ అని చెప్పి ఒక సర్వే సంస్థ తెలుగుదేశం పార్టీకి దగ్గరగా ఉంటాడు, తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎక్కువ సర్వేలు చేస్తూ ఉంటాడు. ఆయన కూడా అవును నిజమే కన్ఫర్మ్ చేసేసాడు, ఇంత అవినీతి జరుగుతుంది ఇదని. ఈ స్థాయిలో అవినీతి జరుగుతుంటే ఇంకేమనుకోవాలి?